యోగిని యోగులు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారికి శతకోటి ప్రణామాలు. సహజయోగం ఇది శ్రీ మాతాజీ గారు మానవాళికి అందించినటువంటి ఒక వరం. మాతాజీ ఇచ్చినటువంటి విశ్వ నిర్మల ధర్మ, విశ్వ నిర్మల ధర్మలో సహజయోగం ఒక ఆస్పెక్ట్. శ్రీ మాతాజీ సహజయోగం ద్వారా మానవులలో పరివర్తన తీసుకొచ్చి మానవుల యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసం ఈ విశ్వ నిర్మల ధర్మంలో సహజ యోగాన్ని మానవాళికి అందించడం జరిగింది. ఇది అందరే మనకు తెలిసిందే. అయితే మన యోగ సాధన చేసినప్పుడు మన చక్రాల్లో ఉండేటువంటి దేవీ దేవతలు అందరూ కూడా ఆ తత్వాలు మేల్కొల్పబడి తత్వాలన్నీ కూడా శక్తివంతమై, చక్రాలన్నీ కూడా శక్తివంతమైనప్పుడు మన యొక్క ప్రవర్తనలో మరి గతంలో కంటే మార్పు కనిపించాలి. భగవంతుని యొక్క ప్రేమశక్తి ఏదైతే ఉందో అది సహజయోగంలో ప్రతిబింబించాలి. సదాశివుని యొక్క ప్రతిరూపమైనటువంటి ఆత్మ మనలో ఉన్నప్పుడు, ఈ ఆత్మ పరమాత్మతో కలిసినప్పుడు, ఆ యోగానుభూతిని మనం పొందినప్పుడు మరి మన బాహ్యమైన ప్రవర్తనలో కూడా మార్పు రాకపోతే ఈ సహజయోగం యొక్క అర్థం మనకి అర్థం కానట్టే. అంచేత మిత్రులందరినీ కూడా పేరు పేరున కోరేది ఏమిటంటే, ఈరోజు పెద్దలందరూ వచ్చారు. ఈ సహజయోగంలో శ్రీ మాతాజీ చెప్పినటువంటి ఈ అన్ని వాక్యాలు, అన్ని విషయాలు కూడా సమగ్రంగా అర్థం చేసుకొని ఎవరి మటుకు వాళ్ళు ఆధ్యాత్మిక ఉన్నతిని పొందడానికి ప్రయత్నిస్తారని ఆకాంక్షిస్తూ,
చూడండి, యువశక్తి పిల్లలు ఎంతమంది ఉన్నారు. అందరూ అడిగినప్పుడు యువశక్తి లేరు అనుకుంటాం. యువశక్తి పిల్లలు ఎంతమంది ఉన్నారండి. మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే పూణే నుంచి లైవ్ వచ్చిందన్నమాట. అక్కడ ఒక ఆంటీ శ్రీ మాతాజీ గారు ఎలా తినేవారు అంటే ఏమేమి వంటకాలు చేసేవారు అవన్నీ చూపించి మరాఠీలో చెప్పిన తర్వాత అది హిందీలో చెప్పారు. శ్రీ మాతాజీ గారు అంటే ఒక ఎగ్జాంపుల్ అయితే చిన్నది చెప్పచ్చు అనుకున్నారా? శ్రీ మాతాజీ గారు ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏం చెప్పారంటే అందులో ఆవిడ శ్రీ మాతాజీ గారి దగ్గర ఉన్నారన్నమాట. ఆవిడ అయితే కబాలియాలో వర్క్ అవుతుంది, పని జరుగుతుంది. మన వాళ్ళకి మన వంట ఏం పెడుతుంటే జనరల్గా ఉండిపోయిందో లేకపోతే ఏదో ఒకటి సింపుల్గా చేసి పెట్టేస్తాం కదా, అలాగే ఉండిపోయింది ఏదో పెడుతున్నారంట. పని వాళ్ళకి పని చేస్తున్నారు. చేసి పిలిచి వాళ్ళని ఆపేసి వాళ్ళకి ఏం పెడుతున్నారు అన్నారు. ఒక రైసే పెడుతున్నాం అంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళకి ప్రోటీన్ కూడా కావాలని చెప్పి రాజ్మా కర్రీ, రాజ్మా ఉంటుంది కదండి, రాజ్మా కర్రీ పప్పు అది చేసి పెట్టారు. సో శ్రీ మాతాజీ గారు అంత కేర్ తీసుకుంటారని చెప్పారు అన్నమాట. అలాగే చాలా పిల్లలకన్నీ చూపించారు. ఎక్కడెక్కడైతే అందరూ కలెక్టివ్గా వంట చేస్తున్నారో కాన్పూర్, హైదరాబాద్, విశాఖపట్నం అవన్నీ లైవ్లో చూపించారండి. సో చాలా హ్యాపీగా ఉంది. అంత గడిపిన నాకు ఇక్కడ అంటే జర్నీ చేసి వచ్చాను కాబట్టి నిద్ర వస్తుందని అలా బయటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత పిల్లల దగ్గర కూర్చుంటే నిద్ర అంతా పోయి చాలా మంచిగా వైబ్రేషన్స్ ఫీల్ అయ్యాం. సో అందుకే మనం పిల్లలకి ఏం చేయాలంటే ఇలా వచ్చినప్పుడు మనమైతే ఎలాగైతే కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం, పిల్లలకి ఎక్కడో దగ్గర ఒక ప్లేస్ కల్పించి వీళ్ళందరినీ ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారండి. సహజయోగం బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇగో ఈ పిల్లలందరూ ఈ పాప వండుతానని చెప్తుంది, ఇంట్లో నేర్పిస్తారంట. ఇంకా ఏమవుతావు, చేస్తుంటావు?
మా మదర్ అన్నీ నేర్పించారు, like cookings, like basics in cookings, like normal vegetarian foods and non vegetarian foods also. I cook some small foods like I cook some small foods like dosa, idli, and small cooking.
Subbireddy గారు క్యాలెండర్ ఆవిష్కరణ కొరకు శ్రీకృష్ణంరాజు గారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం క్యాలెండర్ ఆవిష్కరణ కోసం. జై శ్రీ మాతాజీ.
భక్తి శ్రద్ధలతోటి చెయ్యాలి. రావు గారు అంతలా చెప్తున్నారు కాబట్టి తల్లి ఎదురుగుండా ఒక రెండు ముక్కలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. మనం శ్రీ మాతాజీకి గొడవలు అవుతామండి. మనందరికీ తెలుసు, రెండు చేతులు ఇలా పెట్టి మెడిటేషన్ చేసే ముందు అలా పెట్టి తల భూమి కానించి మదర్ని మనం అంటాం, శ్రీ మాతాజీ చేయించేది నడిపించేది అంతా మీరే. ఆ టైంలో మనందరం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, మనందరికీ తెలుసు శ్రీ మాతాజీ అలా ఆవిడ ఉన్నప్పుడు ఆ రెండు అరచేతుల్లోనే ఆవిడ పాదాలు పెట్టేవారట. శ్రీ మాతాజీ పాదపద్మాలు మన రెండు అరచేతుల్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యి మనం అలా ఉన్నప్పుడు మనం ఎలా ఊహించుకోవాలంటే, ఎదురుగుండా ఉన్న మదర్ మనం వంగున్నప్పుడు మన సుషుమ్నా నుంచి కూడా ఆవిడ అబ్జర్వ్ చేస్తారనమాట. మన బ్యాక్ బోన్ నుంచి ఆవిడ మనం చూస్తున్నట్టుగా ఫీల్ అవ్వాలి.
ఇంకా ఏంటంటే ఆవిడ రెండు చేతులతోటి మనం మూలాధార చక్రం దగ్గర ఇలా పట్టుకుని ఇలా ముందుకు తీసుకొచ్చినట్టుగా మనం ఫీల్ అవుతూ చేసి 100% జరుగుద్ది. అక్కడి నుంచి ధ్యానం స్టార్ట్ అయిపోతుంది. అక్కడి నుంచి మనం హాయిగా కూర్చుని బంధన వేసుకుని లెఫ్ట్ రైట్ క్లియర్ చేసుకుని మనం థాట్లెస్లో మనం ధ్యానం చేయాలి. ఈ విధంగా ధ్యానం చేసి మనం చూద్దామండి ఎలా ఉంటుంది అన్నది మాత చెప్తున్నారు. ఒక్క ముక్కలో ధ్యానం ఏంటంటే మనందరికీ తెలుసు, థాట్లెస్, ఓన్లీ వన్. మనల్ని ఎవరైనా మీరు మెడిటేషన్ ఒక్క ముక్కలో చెప్పండి అని మనల్ని ఎవరైనా అడిగితే మనం డైరెక్ట్గా చెప్పచ్చండి, థాట్లెస్ మెడిటేషన్. అయితే ఆ థాట్లెస్ అనేది చాలా సులువుగా వస్తుంది అని మన వివరం అంతా మార్నింగ్ చెప్పి అన్ని కూడా నాడులు ఏదో చెప్తున్నాం. మనం కూడా థాట్లెస్లో ఉండి శ్రీ మాతాజీ యొక్క బ్లెస్సింగ్స్ మనం తీసుకుందాం. ఆ థాట్లెస్ గురించి మనం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ థాట్లెస్లో ఉండి తల్లి బ్లెస్సింగ్స్ ఉంటూ అది స్ప్రెడ్ చేయడానికి మనం చేద్దాం. ఇదే మెడిటేషన్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.